రాజకీయాలన్నీ వాడివేడిగా ఉన్నాయి. మొన్న ఒక ఎలక్షన్స్ అయిపోయినాయి అసెంబ్లీ, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ లోక్సభ ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి. సో ఎట్లుంది? నాయకులు ఎవరైనా వస్తారా ఇంటి ముందటికి కానీ, లేకపోతే మీరు బిజినెస్ చేసుకునే దగ్గరికి?
ఏమో ఇప్పటి వరకు అయితే ఎవరు రాలే, మరి ఎవరు రాలేదు తల్లి. ఏం ఎట్లున్నది అట్లనే ఉంది. వాళ్ళు చేసేది ఏం కరెక్ట్గా కాలేదు. ముందు చేసిన వాళ్ళు మరి ఒప్పుకుండ్రి, ఇప్పటి వరకు ఏది కరెక్ట్ లేదు.
ఎవరమ్మా మీ దగ్గర గెలిచింది? ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఇక్కడ నా ఎమ్మెల్యే ఆయననేమో, ఆయన పేరేందో అమ్మా నాకు సరిగ్గా తెలియదు, మా పిల్లలకి ఎరక. నాకు
సరే, మీరు గెలిపించుకున్న నాయకుడు మీకు అందుబాటులో ఉన్నాడా?
మా గెలిపించుకున్న నాయకుడు అందుబాటులో ఏడు ఉన్నాడమ్మా, అందుబాటులో ఏడు, అందుబాటులో లేడు, ఎందుబాటులో లేడు, ఎవరు లేరు తల్లి. ఏదో మేము
ఎట్లున్నాయమ్మా? అంటే ఇప్పుడు Congress గవర్నమెంట్ ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చుకుంటూ వస్తుందా? ఎట్లుంది? మీరు ఏమనుకుంటుర్రా?
ఏది
120 రోజుల దగ్గర పడుతుంది, 4 నెలల దగ్గర, 5వ నెలకు పోతుంది ఇప్పుడు ఎక్కి కూడా.
ఏం లేవు, ఏమీ లేదు. ఏమీ లేదు నాన్న, ఏమీ లేదు, ఏది ఒక్కటి కూడా కాలేదు. పింఛన్లు కాలేవు, గృహలక్ష్మిది కాలేదు, ఏది కాలే. ఇంకేం చేస్తారు నన్ను
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
ఏమో ఎవరు మంచిగా చేస్తే వాళ్ళు రాని వద్దానిలే, కానీ మంచిగా చేయాలి. ఎవరు వచ్చినా సరే కానీ మంచిగా చేయాలి. ఇప్పటి వరకు Congress Congress అంటే పాపం Congress పేరు ఇది చేసిరు కానీ మరి అది ఏది కాలేదు. మరి ఇప్పుడు ఎవరు వస్తారో నాన్న, వస్తే ఆ దేవుడి దయ మంచిగా చేస్తేనే వాళ్ళకి పేరు వస్తుంది.
ఇంతకుముందు ఇక్కడ ఎంపీగా ఇప్పుడున్న cm revanth reddy ఉండే, ఆయన ఎప్పుడైనా అందుబాటులో ఉంటుండే అమ్మ మీకు అంతా పనుల విషయంలో ఏమైనా సమస్యలు వస్తే అట్లా?
ఏం లేదమ్మా, ఏం లేదు, ఏం లేదు, ఏమైతే లేదు, మాకైతే తెలియదు. ఇగో మేము కుండల బిజినెస్ చేసుకుంటున్నాం, సంవత్సరానికి ఒకసారి అమ్ముకుంటాం మేము. ఇల్లు అక్కడ ఉంటుంది మరి.
ఓటేస్తావా వేయవా ఎప్పుడైనా అసెంబ్లీ ఎన్నికలకైనా ఈ పార్లమెంట్ ఎన్నికలకైనా?
వేస్తాము, అందరికీ వేసినాం బిడ్డ, అన్నిటికీ ఎప్పుడైనా వేస్తాం మేము ఓట్లు. అట్లా వేయకుండా మానం, ఎందుకంటే ఓటు వేయాలి మనం జీవితం ఉన్నంతసేపు ఎవరికైనా సరే ఓటు వేయాలి అని అంటాం మేము. కానీ మేమైతే ఇప్పటి వరకు మానేయలే, అంతే.
మంచి చేస్తున్నాం మేము, అన్ని హామీలు మేము ఇచ్చినాయి అన్ని నెరవేరుస్తున్నాం అంటుండ్రు మరి Congress పార్టీ వాళ్ళు. నువ్వేం చెప్తావు
మరి ఇప్పటి వరకు అయితే ఏం కాలేదు తల్లి, వాళ్ళకి తెలుస్తలేదా? నేను చెప్పడం ఏముంది, లోకమంతా తెలుస్తుంది కదా నాయనా. అందరు ఇక అనడం ఏముంది, ఆడ ఏదన్నా చేస్తే అది మంచిగా ఉంది అని ఒకరి నోట్లకెళ్ళి లేకుండా ఒకరి నోట్లకెళ్ళి వస్తుంది. ఇప్పటి వరకు అయితే ఏది లేదు
అమ్మ? నువ్వు ఓటేసే టైంలో ఒక మనిషిని చూసి ఓటేస్తావా, లేదంటే వాళ్ళు చేసే మంచి పనులను చూసి ఓటేస్తావా?
అమ్మా. నేను పోతా, పోయి నా మైండ్కి ఏది వస్తే అది వేసేస్తా అంతే. నేను మంచి
ఆహా, మీకు పనులు చేసే నాయకుడు కావాలా, లేదంటే ఒక మనిషి ఈయననైతే మంచి చేస్తాడు అనుకొని వేసేస్తారా ఇట్లా అని?
ఇగో పని చెయ్యాలి కదా నాన్న, కొంచెం మంచిగా చేస్తేనే మనకు కూడా అభిప్రాయం ఏముంటుంది అంటే అయ్యో వాళ్ళకి వేస్తే బాగుంటుంది, మనం కూడా బాగుపడతాం అన్నట్టు ఉంటుంది కదా, అంతే కదా. మరి ఇంకా నాన్న అంతే.
మరి చేస్తుర్రా?
ఇక ఏం చేస్తుండ్రు తల్లి, ఏమైతే చేయలే ఇక్కడ, ఏం కాలేదు ఇక్కడ, ఏం లేదు. మా మల్కాజ్గిరి దిక్కు అయితే ఏం లేదు.